తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన food security card ఎలా తీయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేసి ఎఫ్ఎస్సి అని టైప్ చేయండి. ఫస్ట్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. రేషన్ కార్డ్ నెంబర్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి. కంట్రోల్ పి ఎంటర్ చేసి పీడిఎఫ్ని సేవ్ చేసుకోండి. డెస్క్టాప్ పైన సేవ్ చేస్తున్నాను నేను.